అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వాలంటీర్లకు సంబంధించి అపోహలు వద్దు, మీ ఉద్యోగాలు ఎక్కడికి వెళ్ళవని కూడా మనకు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలైతే చెబుతూ ఉన్నారు. ఇక వాలంటీర్లు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మన ఏపీ cm Chandrababu Naidu గారు కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక వాలంటీర్లందరూ కూడా 1వ తేదీ నుంచి ఉద్యోగాల్లోకి జాయిన్ అవ్వచ్చని, దీనికి సంబంధించి విధి విధానాలు రూపొందిస్తున్నామని, ఇక 2 నెలలుగా ఆగినటువంటి జీతాన్ని కూడా మనకు ఇస్తామని, దీనితో పాటుగా ప్రతి నెల కూడా 10,000 రూపాయల జీతాన్ని ప్రతి నెల మీకు జమ చేస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలైతే తెలియజేశారు. ఇక దీనిపైన మన cm Chandrababu Naidu గారు అయితే క్లారిటీ ఇవ్వాల్సి ఉందన్నమాట. ఇక ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక వాలంటీర్లకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు, ఇక వాలంటీర్లకు వచ్చేటువంటి అప్డేట్ ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను ముందుగా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ సింబల్ చూపిస్తున్నా కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది వీడియో కిందనే, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు గత ప్రభుత్వంలో 2 లక్షల పైచిలుకు మంది, అంటే దాదాపు 2,30,000 మంది వాలంటీర్లు అయితే మనకు ఉద్యోగాలు అయితే చేశారు. ప్రజలకు వారి సేవలను అయితే అందించారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు వాలంటీర్ వారి సేవలను అయితే అందించి మనకు ప్రభుత్వం చెప్పినట్లయితే వారు చేయడం జరిగింది. ఇక వాలంటీర్లందరూ కూడా మనకు ఇప్పుడు ప్రస్తుతానికి అభద్రతా భావంలో ఉన్నారు. ఇక మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తాం, మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ప్రతి వాలంటీర్లకు కూడా 10,000 రూపాయల జీతాన్ని ఇస్తానని కూడా గతంలో చెప్పారనమాట. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని వాలంటీర్లు అయితే ఆందోళన చెందుతున్నారు. ఇక ఎన్నికల కంటే ముందే వాలంటీర్లు ప్రభుత్వానికి అనుకూలంగా, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి అనుకూలంగా ఓట్లు వేయిస్తారనే కారణంతో మనకు వాలంటీర్ల సేవలను వినియోగించుకోకుండా వాలంటీర్లను అయితే పక్కన పెట్టారు. హైకోర్టు ద్వారా ఉత్తర్వులు ఇచ్చి వాలంటీర్ల వ్యవస్థను, వాలంటీర్లందరినీ కూడా పక్కనైతే పెట్టడం జరిగిందనమాట. ఇక ఆయన ఎన్నికలు అయిపోయాయి. తర్వాత మన cm Chandrababu Naidu గారు అధికారాన్ని చేపట్టారు. ఇక ఆయన అధికారాన్ని చేపట్టిన తర్వాత వాలంటీర్లందరూ కూడా ఎక్కడికక్కడ ఆందోళన చేయడం మొదలు పెట్టారనమాట. వినతి పత్రాలు ఇవ్వడం కానీ ఇలా రకరకాలుగా చేశారు. ఇక ఎన్నికల సమయంలో ఏంటంటే దాదాపు 90,000 మంది వాలంటీర్లు అయితే రాజీనామా చేశారు. ఇందులో కొంతమంది ఏం చెప్తున్నారంటే, కొంతమంది మేము స్వచ్ఛందంగా మనం రాజీనామా చేశాము. ఇక కొంతమంది ఏంటంటే మాకు తెలియకుండా మా దగ్గర బలవంతంగా రాజీనామాలు చేయించారు, మమ్మల్ని అందరినీ కూడా విధుల్లోకి తీసుకోండి అని కూడా కొంతమంది వాలంటీర్లు అయితే చెబుతున్నారనమాట. ఇక ఈ వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి మన cm Chandrababu Naidu గారు స్పందించాల్సి ఉంది. గతంలో ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే, తప్పకుండా వాలంటీర్లను అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎవరు పనిచేశారో ఆ వాలంటీర్లను కొనసాగిస్తామని ఎక్కడా చెప్పలేదు. నేను కేవలం వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తాను, వాలంటీర్లకు 10,000 రూపాయల జీతాన్ని ఇస్తానని సీఎం గారు మాట్లాడినట్టు గుర్తు చేస్తున్నారనమాట. అంటే గతంలో పనిచేసినటువంటి వాలంటీర్లను కొనసాగిస్తామని ఎక్కడా చెప్పలేదని మనకి ఇక్కడ చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అంటే వాలంటీర్ల మీద ఏంటంటే గత ప్రభుత్వంలో అందరూ కూడా వైసీపీ కార్యకర్తలనే వాలంటీర్లుగా నియమించారని అపోహ అయితే ఉందన్నమాట. ఇక దీనిని బట్టి మనకు మన కొత్త ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి ఎటు తేల్చకుండా ఉందన్నమాట. ఇక గత 2 నెలల నుంచి కూడా చూస్తే వాలంటీర్ల సేవలను వినియోగించకుండా మనకు నేరుగా సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా పెన్షన్ల పంపిణీ కానీ మరే పథకాలకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా అయితే మనకు తెప్పించుకుంటుందన్నమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వాలంటీర్లందరూ కూడా గత 2 నెలల నుంచి కూడా వారికి జీతాలు కూడా ఇవ్వలేదు. అంటే ఆగస్టుకే టైం అయిపోయిందండి. అంటే ఈ నెల 14వ తారీఖే మనకు వారికి టైం అయితే అయిపోయింది. వాలంటీర్ల వ్యవస్థకే టైం అయిపోయింది, వాలంటీర్లు కాదు వాలంటీర్ల వ్యవస్థకే. మనకు సంవత్సరానికి ఒకసారి వాలంటీర్ల వ్యవస్థను రెన్యువల్ చేసేవారు. ఈ వాలంటీర్ల వ్యవస్థే అప్పటికి క్లోజ్ అయిపోయిందనమాట. కానీ ఇక్కడ వాలంటీర్ల లిస్ట్లో ఏంటంటే వాలంటీర్ల అప్డేట్లో సచివాలయం వెబ్సైట్లో ఏంటంటే 1,50,050 మంది వాలంటీర్లు పనిచేస్తున్నట్లు, అంటే వాళ్ళు ఆన్లైన్లో ఉన్నట్టు ఇక్కడ మనకు రిపోర్ట్ అయితే చూపిస్తూ ఉన్నారనమాట. ఈ 1,50,050 మంది వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా ఒకవేళ వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తే తప్పకుండా వారికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పకనే చెప్పింది. ఇక మొన్న కూడా మన మంత్రి గారు మాట్లాడుతూ వాలంటీర్ల వ్యవస్థను తీసే అవకాశం అయితే లేదు, వాలంటీర్ల వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఉంటుంది, వాలంటీర్లందరికీ కూడా తగిన న్యాయం చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక మరొక 2 రోజుల్లో మన ఏపీ కేబినెట్ అయితే సమావేశం కాబోతుంది. ఈ ఏపీ కేబినెట్లో మన cm Chandrababu Naidu గారు ప్రకటించినటువంటి హామీలు, పథకాల పట్ల మనకు కీలక భేటీ అయితే జరగబోతోంది. ఈ యొక్క భేటీలో అంటే ఈ యొక్క మీటింగ్లో మనకు ఈ వాలంటీర్ల గురించి కూడా నిర్ణయం తీసుకోవాలని ఇప్పటికే వాలంటీర్లందరూ కూడా ఎక్కడ కూడా కలెక్టర్లకు కానీ, అధికారులకు కానీ, మంత్రులకు కానీ వీళ్ళందరికీ కూడా వినతి పత్రాలు అయితే ఇస్తూ ఉన్నారనమాట. ఇక వాలంటీర్ల వ్యవస్థను ఉంచాలా వద్దా అనేది ప్రభుత్వ నిర్ణయం. ఇక మన cm Chandrababu Naidu గారు ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకుంటారని వాలంటీర్లందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వాలంటీర్లకైతే గుడ్ న్యూస్ అయితే వస్తుందండి. వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసే అవకాశం లేదు. వాలంటీర్లు ఎవరైతే 1,50,050 మంది ఉన్నారో వారైతే అదే విధంగా కొనసాగుతారని, వీరికి ఇంటర్మీడియట్ అర్హతగా వీరికి తీసుకుంటామని, ఇంటర్మీడియట్ పైన అర్హత ఉన్న వారందరినీ కూడా వేరే విధంగా స్కిల్స్ నేర్పించి వారికి వేరే ఉద్యోగాలు ఇస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉంది. ఇక సీఎం గారు ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని వాలంటీర్ల వ్యవస్థకు, వాలంటీర్లకు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారనమాట. ఒకవేళ కనుక ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్లో సీఎం గారు కనుక పాజిటివ్గా రెస్పాన్స్ ఇస్తే మనకు వాలంటీర్లకు గతంలో రావాల్సినటువంటి 2 నెలల జీతం బకాయిలు, అలాగే మనకు ఇప్పుడు రావాల్సినటువంటి 10,000 రూపాయల జీతాన్ని ఫిక్స్ చేసి వాలంటీర్లందరినీ కూడా 1వ తేదీ నుంచి కూడా విధుల్లోకి తీసుకుని వారి ద్వారానే పెన్షన్ల పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. మరొక 2 రోజుల్లో మనకు అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది వాలంటీర్లకు సంబంధించి. ఇది ప్రస్తుతానికి వాలంటీర్ల వ్యవస్థకు, వాలంటీర్లకు సంబంధించి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. ఇలాంటి అప్డేట్స్ను మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్, జెన్యూన్ న్యూస్ అంతా కూడా మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే మీరు నేరుగా ఉచితంగా చూడొచ్చు.